లేదు అమ్మ పేపర్ వచ్చిన ఆన్సర్ రాకపోతే ఏంటి లాభం ఫెయిలే కదా ఇన్ని కబుర్లు చెప్తున్నావు కదా అసలు నీకు మొన్న చెప్పిన ప్రశ్న ఏంటో గుర్తుందా ఓ అట సార్ నోట్లో ఏమన్నారంటే నెట్ఫ్లిక్స్ చూడొద్దన్నారు అది నెట్ఫ్లిక్స్ యూట్యూబ్ సిలబస్ కాదురా నువ్వు నోట్స్ మీద పిచ్చి పిచ్చి రాతలు రాయొద్దని చెప్పారు నీ నిద్రలోనే పేపర్ రాస్తుందరా ఏ న్యూస్ ఛానల్ వచ్చి తీరుతుందిరా పాస్ అయితే అక్క బాబుని స్కూల్కి కాకుండా నేరుగా కోచింగ్ సెంటర్కి తీసుకెళ్దామా అయ్యో తమ్ముడు కోచింగ్ సెంటర్ వాళ్ళు చూడగానే డౌట్ వచ్చేస్తుంది వీడికి ఏమీ రాదని అమ్మా అంకల్ బాగా చేస్తున్నాడమ్మా ఎగ్జామ్లో ఏమైనా రాయి బాబు మార్క్స్ రాకపోయినా నీ పాపం మాత్రం రాసుకో ఓకే అమ్మా యాక్సెస్ రాకపోతే హ్యాండ్ లో రాసి ఫ్లీ చేసుకుని